గాయస్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి క్లాస్ సెవెన్ అండి. క్లాస్ సెవెన్లో మీకు ఫస్టే చెప్తున్నా, మీరు లోకల్ మార్కెట్ నుంచి థ్రెడ్స్ తీసుకుంటుంటే స్టార్టింగ్లో ఒక రెండు మూడు సరిపోతాయండి. ఆన్లైన్లో తీసుకుంటుంటే రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి మీ ఇష్టము. క్లాస్లో నేను రిటర్న్ గిఫ్ట్స్కి ఎలాంటి థ్రెడ్స్ వాడాలి, బ్రైడల్ సెట్స్కి ఎలాంటి థ్రెడ్స్ వాడాలి అనేది చెప్తానండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీ దగ్గర సేమ్ కలరు కుందన్స్ ఉన్నాయంటే ఓకే. థ్రెడ్ లేకుంటే మీరు ఆ స్పేస్లో లైట్ కలర్ థ్రెడ్ని యూజ్ చేయండి. ఎందుకంటే లైట్ కలర్ థ్రెడ్ వాడడం వల్ల కుందన్స్ బ్రైట్ అవుతాయి, అంటే కుందన్స్ ఎన్హాన్స్ అవుతాయి. సెకండ్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్. మనం ఎప్పుడు కూడా రిటర్న్ గిఫ్ట్స్కి బ్రైట్ కలర్సే యూజ్ చేయాలి. ఆరెంజ్, పర్పుల్, సో మెనీ ఉంటాయి బ్రైట్ కలర్స్. చాలా సెట్స్ ఉంటాయి కాబట్టి ఒకటే కలర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇవి ఏంటంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తాయి. మనం ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి ఆర్డర్స్ రావడానికి మనకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. బ్రైడల్ సెట్స్ అండి. బ్రైడల్స్ నుంచి రిక్వైర్మెంట్ ఉంది, సేమ్ ఇలాంటి కలర్సే ఇలాంటి డిజైన్సే కావాలంటే ఓకే, మనం ఏం చేయలేము. వాళ్ళు మనకి ఏం చెప్పలేదంటే లైట్ కలర్ థ్రెడ్స్ని యూజ్ చేయండి, బ్రైట్ కలర్ స్టోన్స్ని యూజ్ చేయండి. అంటే వాళ్ళు లెహెంగా అలా పిక్ పెడతారు కదా, దాంట్లో ఉన్న డిజైన్ని బట్టి. నేను వీడియోలో చూపిస్తున్నాను లైట్ కలర్స్ ఏవి, బ్రైట్ కలర్స్ ఏవి అని. మీరు అబ్జర్వ్ చేయండి, వీడియోని కూడా ఆడియోని కూడా నీట్గా వినండి. మీకు తెలుసో లేదో, మన ఇండియా సైడ్ అయితే ఇలాంటి గోల్డ్ జ్యువెలరీ వేసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి మనం ఒక బ్రైడల్ సెట్ని మొత్తం గోల్డ్ తోటి కూడా ర్యాప్ చేయొచ్చు. అంటే మొత్తం బ్యాంగిల్స్ గోల్డ్ థ్రెడ్తో ర్యాపింగ్ అంటున్నాను. దానిపైన కుందన్స్ వాళ్ళ లెహెంగాలో ఉన్న కలర్స్ని బట్టి మనం డిజైన్ చేసుకోవాలి. యాజ్ యూజువల్ శ్రీమంతానికి అయితే ఎక్కువ మంది గ్రీన్ అడుగుతారు. గ్రీన్ అడగకుంటే ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనం చేసి ఇవ్వాలి. మీరు నా షార్ట్స్ ఫాలో అవుతున్నారా? ఇలాంటి థ్రెడ్ పైన ఉన్న కవర్ పడేయకూడదు, ఎందుకనేది నేను షార్ట్స్లో టిప్స్ చెప్తున్నాను. ఈ థ్రెడ్ హోల్డింగ్ కూడా టిప్ చెప్పాను. మీరు అన్నీ ఫాలో అవ్వండి, అయితేనే మీకు హెల్ప్ ఉంటుంది. వీడియో హెల్ప్ అయితే తప్పకుండా మెసేజ్ చేయడం మర్చిపోకండి, అంటే నాకు సంతోషంగా ఉంటుంది. ఈరోజు క్లాస్ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.